తూప్రాన్, మనోహరాబాద్ మండలాల ఇండస్ట్రీ కారిడార్లో భారీ మొత్తంలో గంజాయిపై ఉక్కుపాదం మోపిన పోలీస్ అధికారులు ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎక్సైజ్ అధికారులు గత 5 సంవత్సరాల నుంచి గంజాయి విక్రయాలు జరుగుతున్నప్పటికీ నామమాత్రంగా నజర్ వేయకపోవడం, నర్సాపూర్ ఎక్సైజ్ సర్కిల్ ఆఫీస్ ఉండడంతో ఎక్సైజ్ ఆఫీస్ పరిధిలోని తూప్రాన్, మనోహరాబాద్, శివంపేట మండలాల్లో గంజాయి ఏరులై పారుతుంది. గంజాయిని ఉక్కుపాదంతో ఎక్సైజ్ అధికారుల పాత్ర చాలా ఉందని, తూప్రాన్ రెవెన్యూ పోలీస్ డివిజన్ కేంద్రం అయినప్పటికీ తూప్రాన్ మనోహరాబాద్ ఇండస్ట్రీ కారిడార్లోని హైదరాబాద్ దగ్గర ఉన్నప్పటికీ ఎక్సైజ్ సర్కిల్ కార్యాలయం లేకపోవడం విడ్డూరం అంటున్నారు.
సంవత్సరం అంటే తాగేటోడు
ఎక్సైజ్ సర్కిల్ కార్యాలయం తూప్రాన్లో ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాల ప్రజలు మీడియాతో మొరపెట్టుకుంటున్నారు. అంతరాష్ట్ర గంజాయి ముఠాలు అభంశుభం తెలియని మైనర్ పిల్లలపైన అలవాటు బారిన పడుతున్నారని, 10 కిలోల 300 గ్రాముల గంజాయి భారీ మొత్తంలో పోలీసులు పట్టుకోవడం ఎక్సైజ్ అధికారుల పని పోలీసులు చేయడంపై సర్వత్రా చర్చనీయాంశమైంది.
సంవత్సరం అంటే తాగేటోడు.
ఇప్పటికైనా తూప్రాన్, మనోహరాబాద్, శివంపేట, మాసాయిపేట, చేగుంట మండలాల్లో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి గంజాయి నిర్మూలన చేయాల్సిన బాధ్యత ఎక్సైజ్ సర్కిల్ అధికారులకు ఎంతైనా ఉందని, తూప్రాన్లో ఎక్సైజ్ సర్కిల్ లేకపోవడంతో గంజాయి విక్రయాలు భారీగా జరుగుతున్నాయన్నారు.
సంవత్సరం అంటే తాగేటోడు.
తూప్రాన్లోని ఎక్సైజ్ కార్యాలయం ఏర్పాటు చేస్తే గంజాయి అమ్మకాలు అదుపులోకి రావడం జరుగుతుందని ప్రజా సంఘాలు మీడియాతో తెలిపాయి. మెదక్ ఉమ్మడి జిల్లాలోని సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ ఉమ్మడి జిల్లాలో ఎక్సైజ్ సర్కిల్ కార్యాలయాల్లో ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ ఇన్స్పెక్షన్ నిర్వహిస్తే భారీ ఎత్తున గంజాయి పట్టుబడే ఛాన్స్ ఉంటుందని ప్రజలు మీడియాతో వాపోయారు.
సంవత్సరం అంటే తాగేటోడు.
సంవత్సరం 2 ఏళ్ళు వస్తుంది.